ప్రియమిత్రులారా, మన జీవితంలో మనకు అక్కరకు రారని బంధాన్ని, బాంధవ్యాల్ని దూరం పెట్టేవాడు మూర్ఖుడు, అధముడు. వాడు జీవితంలో నిజంగా బతికినా కూడా చచ్చిన వ్యక్తితో సమానం. ఎలాననగా అందంగా లేదని భార్యని దూరం చేసిన వాడు, అదేవిధంగా అర్థం చేసుకోలేదని భర్తని దూరం చేసుకున్న భార్య, అంటే భర్త దూరం చేసుకున్నా భార్య దూరం చేసుకున్నా వాళ్ళిద్దరికీ కూడా మనశ్శాంతి ఉండదు. లేదా తాత్కాలికంగా ఉపశమనం కానీ మనశ్శాంతి ఉండవచ్చు, కానీ దీర్ఘకాలికంగా వారు ఇద్దరు నష్టపోతారు. నీకు అండగా ఉండటం లేదని తమ్ముణ్ణి, అహంకారం చూపుతున్నాడని అన్నని, అన్న ఎప్పుడైనా సరే ఆయన అనుభవజ్ఞుడు కాబట్టి ఆయన బాగుండాలి, తమ్ముడు బాగుండాలి అనుకుంటాడు. కానీ తమ్ముళ్ళు ఎప్పుడు ఉంటారు కాబట్టి ఇక్కడ తమ్ముడు ఉండాల్సిన స్థానంలో తమ్ముడు ఉండాలి, అన్న ఉండాల్సిన స్థానంలో అన్న ఉండాలి. అదేవిధంగా ఆస్తి పంచివ్వలేదని అమ్మ నాన్నల్ని, అవసరానికి పనికి రాలేదని అక్క చెల్లెల్ని, అదేవిధంగా అవసరానికి వాడుకున్నాడని తమ్ముండి మనం దూరం చేసుకుంటే ఇంకా ఎవరిని దగ్గర ఉంచుకుంటాం? కాబట్టి ఒక్కొక్కరిని దూరం చేసుకున్నవాడు ఆయనే ఒంటరి అయిపోతాడు. భవిష్యత్తులో కూడా మనశ్శాంతి లేకుండా జీవనం కొనసాగిస్తాడు అని గుర్తెరగాలి. చివరకు ఏదో ఒక రోజు మనం ఈ ప్రపంచాన్ని కూడా విడిచిపెట్టాల్సిన సమయం వస్తుందని గుర్తిరిగి అడుగులేసినట్టయితే అమ్మ, తమ్ముడు, నాన్న లేదా భర్తను భార్య, భార్యను భర్త, అదేవిధంగా తమ్ముడిని అన్న, అన్నని తమ్ముడు, అక్క చెల్లి అందరూ ప్రేమానురాగంతో స్వార్థం లేకుండా, కపటం లేకుండా, దుర్బుద్ధి లేకుండా, ఎస్ పక్కన వాడు ఎటు పోయినా పర్వాలేదని స్వార్థ బుద్ధితో బతికేవాడు ఎప్పటికైనా నరక యాతన అనుభవిస్తాడు. కాకపోతే దానికి కాలం పరిష్కారం, కాలం వచ్చే వరకు వేచి ఉండాలి. కానీ లేటుగా అయినా సరే దేవుడు లేటెస్ట్ తీర్పునిచ్చి కష్టపడేవాడికి, నిజాయితీ పరుడికి, నిబ్బరతతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునే ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు ఎప్పటికైనా తోడు ఉంటాడు. ఆయన ఇచ్చే తీర్పు కూడా చాలా బలంగా ఉంటుంది అని ప్రతి ఒక్కరు గుర్తెరిగి భవిష్యత్తులో అందరూ బాగుండాలని కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు ఈ వీడియోని షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్నా. అందరికీ నమస్తే.